దేవుని భాగం దేవునికి దేవుని కనపరుస్తావా? ప్రతి ఉపవాస ప్రార్థనలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తావు సంఘంతో కలిసి? ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వచ్చి ఆరాధిస్తావా దేవుణ్ణి? మరి సంఘ సావాసం కొరకు ప్రార్థన చేస్తావా? నీతో పాటు కొంతమంది బిడ్డల్ని దేవుని దగ్గర నడిపిస్తావా? నడిపిస్తావా? సరే, మంచిది. ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, ప్రభువు ఇచ్చిన అధికారం బట్టి బాప్తీసం ఇస్తాం.
స్తోత్రం.
మోకాళ్ళే మోకాళ్ళు వేసి ముక్కు గట్టికి మూసుకో, నీరు పోకుండా. ఓకేనా? నువ్వు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో నీ బాప్తీసం ఇస్తా ఉన్నావు.
సాతాను శోధనలధిక.
నీ ఘనమైన నామాన్ని మహింపరుస్తున్నాం.
ప్రభా
నీ బిడ్డల యొక్క ఆత్మను మీ చేతులకు అప్పగించాం గనక నీ యొక్క రాజ్యం కొరకు, రాకడ కొరకు వారి జీవితకాలం అంతా వారి యొక్క ఆత్మరక్షణ కాపాడుకునే కృప దయచేయి.
స్తోత్రం.
ప్రతి కీడు దూరపరచండి, దుష్ట కార్యం లయపరచండి. మీ పరిశుద్ధాత్మ సహాయము సన్నిధి వారికి తోడుగుంచమని ప్రార్థన చేస్తున్నాం. మీ ఆత్మతో అభిషేకించండి ప్రభు అని కొందన గాయపడిన మీ హస్తాలకు అప్పగిస్తున్నాం.
స్తోత్రం.
యేసునామాన్ని బట్టి ప్రార్థించడానికి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.